లేదా కనీసం రెండవ ప్రమేయంగా, ఫస్ట్ ప్రయారిటీ కాకపోయినా సెకండ్ ప్రయారిటీగా తీసుకొని బాగా కృషి చేస్తున్నటువంటి వాళ్ళు ఈ తరంలో వాళ్ళు ఇక్కడ మీటింగ్లో చాలామంది నా కళ్ళ ముందే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కవిత్వం రాయటం అంటే రవికుమార్ మొదలుకొని ఇప్పటి తరం అందరికీ కూడా అది ఒక గొప్ప బాధ్యతగానే నేను భావిస్తాను. అది ఎంతో నిబద్ధత, తను చెప్పేటటువంటి భావాల పట్ల ఒక స్పష్టమైనటువంటి నిబద్ధత అనేది చాలా అవసరం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా తొలి దశలో స్తబ్దత చలనం కవిత్వం రాశాను. చాలా తీవ్రమైన విప్లవ భావాలు అందులో ఉన్నాయి. ఆ భావాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే అందులో వెలిబుచ్చినటువంటి భావాలతో నా ఆచరణ సరితూగలేదు. నేను కవిత్వం మొదలైనప్పుడు ఆ తర్వాత దశలో నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి ఇది ఒక ఎవరి ప్రభావాలతోనూ నేను రాసినట్టుగా కొంత అది కనపడుతూ ఉంది నాకు. స్వతంత్రమైన భావాలు ఎలాగ ఉంటాయి. కాబట్టి నాదైన అన్వేషణ ఏదో నేను ఇంకా ప్రత్యేకంగా చేయాల్సి ఉంటుంది అని నేను అనుకొని తర్వాత తర్వాత నా దారిలో నేను కొన్ని కొన్ని అన్వేషణలు చేస్తూ వచ్చాను. అంటే కవులు ఎప్పుడూ ఏదో గొప్ప పరిష్కారాలు ఇస్తారు, లేదా ఒక కవిత చిట్ట చివరిలో ఒక పరిష్కారం చూపించడం అట్లాంటివన్నీ, ఆ మాటల మీద నాకు నమ్మకం ఉండదు. పరిష్కారం కాకుండా ఒక గొప్ప ఆలోచనని రేకెత్తించడం అనేది చాలా ముఖ్యం.
అది ఏ రచనలో అయినా సాహిత్య రంగంలో అని చెప్పి నేను అనుకుంటాను. అది పాఠకులు దాన్ని స్వీకరిస్తారు, దాన్ని వాళ్ళు వివేచిస్తారు, ఆ తర్వాత వాళ్ళ అభిప్రాయం ఏదో వాళ్ళు తీసుకుంటారు. కవి చేయాల్సింది ఏంటంటే ఒక మంచి ప్రతిపాదన చేయటం లేదా ఒక మంచి పరిశీలన చేయటం, అది చాలా ప్రధానమైనది. దీనిలో కూడా ఏంటంటే తనదైనటువంటి ఒక ప్రతిపాదన ఏదో ఉండాలి ఆ కవితలో. లేదా ఎంతోమంది చెప్పినటువంటి విషయం మళ్ళీ నువ్వు చెప్తే దానివల్ల ప్రయోజనం ఏమి లేదు. స్పందించవచ్చు, కానీ నీదైనటువంటి స్పందన, నీ లోపల నుంచి వచ్చినటువంటి స్పందన అనేది చాలా అవసరం. అంతేగాని ఏదో పేపర్లో ఒక సంఘటన చూడంగానే లేకపోతే ఎక్కడేదో జరిగిందని వినంగానే వెంటనే ఆ స్పాంటేనియస్ స్పందన ఉంటుంది, కానీ అది మాత్రం చాలదు. గొప్ప కవిత్వం రావటానికి అది మాత్రమే చాలదు. దానికి తోడు ఎంతో సాధన చేయాల్సి ఉంటుంది, అధ్యయనం చేయాల్సి ఉంటుంది, వెనకటి కవుల్ని చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ భాష గురించి కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ రాస్తున్నటువంటి చాలామంది ఔత్సాహిక ఏ మాటకి ఎక్కడ ఒత్తున్నదో కూడా తెలియకుండా అట్లా రాసినటువంటి వాళ్ళకు కూడా పురస్కారాలు వచ్చేస్తున్నాయి. అంటే వాళ్ళకి వాళ్ళ కవిత్వాన్ని మనం తక్కువ చేయటం కాదు, కానీ రాసే క్రమంలో లేదా రాయకముందు ఆ భాష గురించి, అందులో సమాసాలు ఎట్లా ఉండాలి, లేదా సమాస నిర్మాణం ఎట్లా ఉండాలి, లేదా భావచిత్రాలు ఎట్లా ఉండాలి, దీని గురించి చాలా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అది ఆ కవిత సాధన అనేది అది కేవలం ఎక్కడనో ఒక చోట అంతమయ్యేది కూడా కాదు. శివశంకర్ కూడా మళ్ళీ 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 ఇప్పటి నుంచి మళ్ళీ మళ్ళీ ఇంకా నేర్చుకోవాల్సిందే. అది నిరంతర ప్రక్రియ. అది దాన్ని కూడా వర్తమాన కవులు వర్ధమాన కవులు గుర్తుపెట్టుకుంటారని చెప్పి నా నేను భావిస్తున్నాను. ఇక ఈ విషయానికి వస్తున్నట్లయితే ఈ కోసూరి రవికుమారు నేనే బద్దకస్తుని, నాకంటే చాలా చాలా బద్దకస్తుడు. నేను ఒక కవితా సంపుటికి మళ్ళీ రెండో కవితా సంపుటికి ఏడెనిమిదేళ్ళు పట్టుద్ది నాకు మళ్ళీ వచ్చేపాటికి. రజనీగంధ తర్వాత అదే రెండు వేల రెండు వేల పదమూడులో అది వచ్చింది. తర్వాత ఈ మధ్యనే రెండేళ్ల కిందటనే మళ్ళీ తర్వాత కవితా సంపుటి వచ్చింది. అంటే అది అది నా బద్ధకం యొక్క స్థాయి. అయితే నన్ను మించిన రెట్టింపు బద్ధకం కలిగిన వాడు కోసూరి రవికుమార్. అది రెండు వేల ఏడులో అనుకుంటా కదా ముందు పుస్తకం వచ్చింది,
రెండు వేల నాలుగు
బొట్టు పేగు రెండు వేల పద్నాలుగు పర్వాలేదు, పదేళ్ళు నాకంటే మెరుగే ఈ విషయంలో.
పద్నాలుగు
అయితే ఒక సాంద్రమైనటువంటి కవితా రీతి ఇందులో నాకు కనిపించింది. అసలు నేను నన్ను ముందు మాట రాయమని మామూలుగా నాకు చాలా మొహమాటం, కొంతమంది బుల్పాటం కావచ్చు ముందు మాట రాయటం.
నాకైతే మొహమాటం, ఎందుకంటే దాని గురించి చాలా కష్టపడాల్సి ఉంటుంది, అవతల వాళ్ళ మనసును నొప్పి కలగకూడదు, మళ్ళీ మన భావాలు మళ్ళీ మనం చెప్పాలి, ఇట్లాంటి ఇబ్బందులు కొన్ని ఉంటాయి. తర్వాత ఏంటంటే నాకు చాలా సమయం కావాలి, అందుకోసం అవసరమైన దానికంటే కూడా ఎక్కువ సమయం కావాలి నాకు. అందువల్ల నేను చాలా వెనకంజ వేస్తూ ఉంటాను. ఆయన ఒకరోజు ఉండి ఉండకుండా సతీ సమేతంగా వచ్చి కూర్చున్నాడు మా ఇంట్లో, రాయాల్సిందే. నేను ఇప్పుడు అలా నేను రాయలేనయ్యా అంటే, మీరు ఎప్పుడు రాస్తే అప్పుడే నేను పుస్తకం వేసుకుంటా అన్నాడు. ఇంకేం చేస్తాం. అయితే తర్వాత కవిత్వం చదివినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. అట్లా ముందుగా అసలు ఆ పేరే నాకు చాలా సంతోషం కలిగించింది, దాపల అనేది. ఇది అందరు పెట్టేటటువంటి శీర్షిక కాదు. ఎప్పుడో మేము కవిత్వం చదువుకునేటప్పుడు తిక్కన కవిత్వంలో వస్తుంది అది, ద్రౌపది బంధురంబైన క్రొమ్మిడి గ్రమ్మన విడిచి వెండ్రుకల్ దావల చేత భూని, వెంట్రుకలు కాదు వెండ్రుకల్ దావల చేత భూని, వెండ్రుకల్ దావల చేత భూని అసితచ్చ విబల్చు మహాభుజంగము నాన్ వెలసిల్లి వ్రేలగా మనంబున బొంగు విషాద వర్షములు కావగలేక బాష్పములు గ్రమ్మగా దిగ్గనలేచి ఆర్తయ్య అని అద్భుతమైన ద్రౌపది పరిదేవనం ఆ సన్నివేశాన్ని తిక్కన అద్భుతంగా వర్ణిస్తాడు. వ్యాసుని మించి వర్ణిస్తాడు ఆ సందర్భం. అక్కడ వస్తుందన్నమాట ఆ దావల అనేది. పండితులు కొట్టుకు చచ్చారు. ఇది తాను వలచేత భూని అని అయి ఉంటుంది, లేదా దాపల అనేదాన్ని దాన్ని అట్లా అనటానికి వీలు లేదు, ఎందుకంటే ప్రాసస్థానంలో ఉంది ఆ మాట, ఆ అక్షరం దావల వా అనేది ప్రాసస్థానంలో ఉంది, దాన్ని మార్చడానికి వీల్లేదు. ఇది ఏంటా అని, ఎందుకు వాళ్ళు మహాపండితులే కానీ మాయాబజార్లు అన్నట్టుగా ఉద్దండ పండితులే కానీ మరి వాళ్ళకి వ్యవసాయం గురించి ఏం తెలియదు. అందువలన వ్యవసాయం గురించి తెలిసిన వాడికే ఈ మాట తెలుస్తుంది, దావల చేత భూని అంటే ఏమిటి అంటే. ఎడ్లు కట్టి మనం ఆనక దున్నేటప్పుడు ఒక సాలున వెళ్ళిద్ది కదా, నాగలి దున్నుతాం, తర్వాత కొండ తిప్పుతాడు, యూటర్న్ తీసుకుంటుంది. అది ఎటు తీసుకుంటాడు, ఎడం పక్కకు తీసుకుంటాడు, ఎడం పక్క కొంచెం ఎడంగా తీసుకుంటాడు అనమాట. సాలమ్మటి సాలు రాదు. ఎడం పక్కగా వచ్చిన తర్వాత మళ్ళీ చివరిదాకా వెళ్ళి మళ్ళీ దీనికి ఇటువైపు తిరుగుతాడు. ఇట్లా తిరిగేటప్పుడు ఆ ఎడం పక్కకు తిరిగేటప్పుడు దాపటెద్దు, దాపల దావ దాపల ఉన్నటువంటి ఎద్దు ఏది, ఎలపట ఉన్నటువంటి ఎద్దు ఏది. ఈ అలక ఇట్లా తిరిగిద్ది కదా, ఇట్లా తిరిగినప్పుడు ఈ ఎద్దు దగ్గరగా ఉంటుంది, దా దాపులుగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. ఆ ఎద్దు ఎలపల ఉంటుంది, కొంచెం అటు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అది ఎలపటెద్దు, ఇది దాపటెద్దు, ఇది ఎడం వైపున ఉండేటటువంటిది. కాబట్టి దాపుల దగ్గరగా, ఆ తర్వాత దావల, ఆ తర్వాత ఇట్లా మనవాడేమో వామపక్షం అని చెప్పేసి ఎంత చెప్పేసి.